Rajahmundry Aryapuram urban bank ఎన్నికల్ని ఒక రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారిపోయింది. దీనికి కారణం మాజీ చైర్మన్గా ఉన్న చల్లా శంకర్రావు గారు. అంటే ఆయన పోటీలో దిగడంతో చాలా పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. దీనికి అపోజిషన్ బెల్ట్ ఒకటి తయారు చేసుకున్నారు. ఆయన మీద ఆరోపణలు, విమర్శలు గత 2-3 రోజుల నుంచి మీరు చూస్తుంటారు. ఆయన కూడా కౌంటర్లు చాలా గట్టిగా ఇచ్చారు. ఈ రోజు ఉదయం కూడా ఆయన బెల్ట్ కూడా ధీటైన సమాధానాలు ఇచ్చింది. సార్, ఫైనల్గా చెప్పండి, ఇవన్నీ చూసిన తర్వాత గెలుపు ఎవరి వైపు కనిపిస్తుంది? మీరు ఓటర్లో తిరిగారు, సుమారుగా 80,000 ఓట్లు ఉన్నాయి. ఆ వాతావరణం ఎలా ఉంది ఇప్పుడు?
ముందుగా ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఖచ్చితంగా మేము విన్ అవుతామండి, నేను మా బెల్ట్ అందరూ కూడా. ఇంచేత ఈ వారం రోజులు మేము ప్రతి ఓటర్ని కలవడం, చాలా వరకు మ్యాక్సిమం కలవడం జరిగింది. వాళ్ళు దీన్ని తట్టుకోలేక ఏదో రకంగా దీన్ని ఒక కుయుక్తులు జమ్మిక్కులు చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆటలు సాగు. ఏం చేద్దంటే అందులో ఉన్న ఖాతాదారులు అందరూ కూడా చాలా విజ్ఞతతో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు గిఫ్ట్ అంటే బ్యాంకులో డబ్బు దుబ్బేద్దామనే ఉద్దేశంతో వెళ్తున్నారు అనేది అందరికీ తెలుసు. అందులో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అందరికీ తెలుసు. అలాగే నిన్న నా మీద రౌతు సూర్యప్రకాశ్ గారు ఎవరో అన్నారట ఆయనకి, మీరు పాముని మెడలో పెట్టుకొని తిరుగుతున్నారని. అవును, నిజంగా నేను శంకరుడిని, నేను నా చుట్టూ ఎప్పుడు పాము ఉంటుంది. మీలాంటి విషపురుగులు ఎవరంటే టక్కుమని కాటు వేస్తుంటారు. అది నా నైజం. అంతే తప్ప నువ్వు పామును పెట్టుకోవడం కాదు, నేనే పామును పెట్టుకొని నీలాంటి పాములు అందరినీ కూడా కొడుతుంటాను నేను. అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా అన్నీ మానుకోండి. ఇంచేదంటే మా స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన బతికుండేటప్పుడు అయ్యప్ప స్వామి గుడి కట్టేటప్పుడు మొట్టమొదటి నన్ను పిలిచి ఈయన ఒక్కడే సరైన దీనికి కాంపిటెంట్ అని నన్ను పిలిచి నన్ను హనుమంతరావు గారిని ఈ గుడి కట్టాలి శంకరరావు, మాకు చాలా అద్భుతంగా ఎక్కడ సౌత్ ఇండియాలో లేకుండా ఉండేలా కట్టాలంటే అలాగేలేండి మీ మాట మేము కాదను అని అహర్నిశలు మేము చేసి ఈ రోజు వరకు కూడా ఆయన ఫౌండరు చైర్మన్ వాళ్ళైనా కూడా ఫైనాన్స్ అంతా కూడా నేనే చేస్తున్నాను. వాళ్ళు ఇవాళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ విజయలక్ష్మి గారు కానీ వాళ్ళ పిల్లలు రాజా కానీ గణేష్ కానీ ఏ రోజు కూడా ఆ గుడి వైపు కానీ ఎంత డబ్బు వస్తుంది ఎంత పోతుంది ఎప్పుడు కూడా నన్ను ఈ రోజుకి అడిగిన దాఖలాలు లేదు. దానికి కారణం ఏంటి? నా మీద ఉన్నటువంటి అపారమైన నమ్మకం. ఇదిగోండి ఇంత వచ్చింది, ఇగో ఎంత ఖర్చు పెట్టాం, ఫలానా దానికి ఇంత ఖర్చు పెట్టాం ప్రతి సంవత్సరం నేను ఆడిట్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఇవాళ వాళ్ళు అటువైపు ఉన్నా కూడా ఏదో కొన్ని పరిణామాల వల్ల వాళ్ళిద్దరూ తిరుగుతున్నారేమో కానీ వాళ్ళ కుటుంబానికి నా కుటుంబానికి నేనంటే నేనేంటో, నా చరిత్ర ఏంటో, మా నాన్నగారి చరిత్ర ఏంటో ఇవన్నీ కూడా తెలుసు, వీళ్ళకే తెలుసు. కానీ ఏంటంటే ఒక ఈర్షాభావం ఏంటంటే అంత బ్యాంకుకి ఇలాగ వెళ్ళిపోతాడు, ఈ చేసిన కాంచి అలా వెళ్తాడు ఇలాగ వెళ్తాడు అని ఏదో నా మీద ఉన్నటువంటి ఈర్షాభావంతో వచ్చిన వాళ్ళే తప్ప వీళ్ళకి నేను ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటానని అందరికీ తెలుసు.
ఈ శంకరరావు గారు నిన్న చూస్తే కనుక ప్రెస్ మీట్లో జక్కంపూడి రాజా పెద్ద ఎత్తున ఆరోపణలు విమర్శలు చేయడం జరిగింది. ఈ రోజు ప్రెస్ మీట్లో జక్కంపూడి గణేష్ వాళ్ళ సోదరుడే నందెపు శ్రీనివాసు గెలుపుకి
నిన్న ప్రెస్ మీట్లో ఆయన నా గురించి ఏం మాట్లాడలేదండి రాజు.
ఆ బెల్ట్ని మార్చాలన్నది సేవ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అంటే గతంలో ఏదో మీరు పాడు చేసినట్టు విధంగానే ఇచ్చేశారు.
అదే అది
అయితే ఈరోజు జక్కంపూడి గణేష్ మాట్లాడుతూ ఆ ట్రస్ట్లో అవినీతిపరుడైన శంకర్రావు గారిని ఎందుకు కొనసాగించాలని చెప్పి శంకర్రావు గారు బెల్ట్ నిలదీస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే శంకర్రావు గారు ఏ రోజు రూపాయి తీసుకోలేదు, నిజాయితీగానే వ్యవహరించారు, వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి అత్యంత సన్నిహిత్యం ఉంది. కాకపోతే ఇప్పుడున్న పెద్దలు చెప్పడం వల్ల నేను ప్రచారం చేయాల్సి వస్తుంది. దీన్ని ఎలా చూడాలంటే రాజా ఒకవైపు ఉన్నాడా, గణేష్ ఒకవైపు ఉన్నాడా, వాళ్ళిద్దరికీ కోఆర్డినేషన్ లేదా ఏంటి అసలు మీ విషయంలో?
రాజాకి తెలుసండి, గణేష్కి తెలుసండి. ఇవాళ మీ ప్రెస్ మీట్లో గణేష్ ఆయన మచ్చలేని మనిషి అయినా అవినీతిపరుడు అనేది తప్పది, మా కుటుంబాలకి వాళ్ళకి ఎప్పటి నుంచో ఇది ఉంది, అందువల్లే ఆయన అంటే ఆ గుడికి అప్పచెప్పడం జరిగింది. ఆయన గురించి ఆయన ఎంత ట్రాన్స్పరెంట్గా నిజాయితీపరుడుగా ఉంటాడో రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ తెలుసని ఇవాళ ఆయన దేని గురించో పెడుతూ మీ ప్రశ్నలు అడిగితే దానికి జవాబు అదే చెప్పడం జరిగింది. నేను చాలా నిజాయితీపరుడైన ఆయన ఒప్పుకున్నాడు, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలాగ తిరగాల్సి వస్తుందండి అని చెప్పాడు. రాజా కూడా వేరే కాదు, నా గురించి ఎప్పుడు ఏం మాట్లాడలేదు. అక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళైతే బాగా చేస్తారనే ఉద్దేశంలో చేశాడు. అంటే ఇవన్నీ కూడా పొలిటికల్, ఈ పొలిటికల్ డ్రామా. ఎందుకంటే వాళ్ళు వైసీపీలో ఉంటున్నారు, మేమేమో కూటమి తరపున ఉంటున్నాం. వాళ్ళు కూడా మరి ఏదో బెల్ట్ చేసి చేసి మేము ఉన్నాం ఇంకా ఉన్నాం అని అనిపించాలి కదా. అందు గురించి వాళ్ళు వీళ్ళని కూడా కలుపుకొని ఈ పోటీ చేస్తున్నారేమో అని నా ఉద్దేశం, అంతే తప్ప వేరే ప్రత్యేకించి నా మీద నేను ఎలాగ ఉంటాను ఏంటనేది తెలుసు. మిగతా వాళ్ళు అంటే వాళ్ళకి వాళ్ళు తెలిసినా కూడా ఇలాగే మా బుక్క ఇస్తాడు. నిన్న ఎమ్మెల్యే రౌసూర్ ప్రకాశ్ ఏమన్నాడు, ఆ 51 గారికి నాకేం సంబంధం లేదన్నాడు. ఇవాళ ఇచ్చాం కదా, ఆయన లెటర్ పేడతో ఈయన తెలుగుదేశం పార్టీలో పెద్ద లీడర్ అయినా ఈయన మీద 51 ఎంక్వైరీ పెట్టండి అని రాశాడు. అందులో ఆ చూస్తే తెలిసిపోతాయి, ఇలాగ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి ఎన్ని అబద్ధాలు ఆడతాడు, ఏం చేస్తాడు అందరికీ తెలుసు. అతను ఏంటో నా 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 చరిత్ర ఏంటో నా క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు. ఆయన గురించి కూడా తెలుసు. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఒక గంట పడుతుంది. నేను ఇంకా అన్నీ నేను అంతవరకు వెళ్ళదలుచుకోలేదు. దయించి మీరు రేపు జరగబోయే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్కి మీ అమూల్యమైనటువంటి ఓటేసి మా మొత్తం ప్యానల్ అందరినీ కూడా నెగ్గించాలి. నిజంటే ధర్మాన్ని కాపాడండి, ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకును కాపాడండి.
సార్, ఇప్పుడు చాలా కీలకమైన సమయం. ఆ సమయంలో వాళ్ళు చేస్తున్న అపీలు ఇదే same, save Aryapuram urban bank, మా బెల్ట్ పేరు కూడా అదే అంటున్నారు.
అవును.
మీరు సేవ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అంటున్నారు. ఎవరు సేవ్ చేసే రక్షకులుగా మారుతారండి?
అది ఎవరు చేశారు అనేది ప్రజలందరికీ తెలుసండి. 5 సంవత్సరాల్లో మేము సేవ్ చేసాం, వాళ్ళు సేవ్ చేశారంటే క్షవరం చేశారు. వాళ్ళు ఆర్యపురం బ్యాంక్ అని, ఆర్యపురం బ్యాంకు స్టేట్ బ్యాంకు అలాగే ఉంటే ఇది ఆర్యపురం బ్యాంక్, అది ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్, ఇది అది కూడా తెలియదు వాళ్ళకి.
సహకార బ్యాంక్.
ఆర్యపురం బ్యాంక్ అని పెడతారు, ఇది Canara bank, state bank, Andhra bank కాదండి, ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఇది. అలాగే ఏంటంటే వాళ్ళు సేవ్ ఆర్యపురం బ్యాంక్ అంటున్నారు, మా వాళ్ళు అది అంతా ఉత్తిదేది. వాళ్ళు ఏంటి అదొక సేవ్ అంటే క్షవరం చేయటానికి అది.
సార్, మీరు నామినేషన్ వేసిన దగ్గర నుంచి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈ రోజు వరకు అదే కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. మీ మీద టన్నుల కొద్దీ బురద రకరకాల జరుగుతున్నాయి.
దానికి ఒకటే
ఇవన్నీ చూస్తుంటే అంటే మీకు ఏమైనా వారు వన్ సైడ్గా ఏమైనా కనపడుతుంది?
మరి అంత నేనే వన్ సైడ్ అని నేను ఏంటంటే ఎప్పుడు పోరాడతానండి ఆఖరి వరకు. దీనికి ఒకే ఒక కారణం అండి, నేను ఇంత ట్రాన్స్పరెంట్గా ఏంటంటే ఇంత నేను ఖచ్చితంగా నెగ్గుతాం, మా ప్యానల్ నెగ్గుతాం అని ఎందుకు అనుకుంటున్నానంటే, పూర్వం నేను చేసినటువంటి డెవలప్మెంట్ నా నీతి నిజాయితీయే, నా నీతి నిజాయితీయే నా దగ్గర నాకున్న వజ్రాయుధం. ఆ వజ్రాయుధం ఇలాంటి అందరినీ నరికి పారేస్తాను నేను, ఎవడో ఆగలేడండి. ఇంక అవ్వకపోతే నేనేం చేయలేను, భగవంతుడే కాపాడాలి ఆ బ్యాంక్, నేనేం చేయలేను.
సో ఫైనల్గా మీరు ఓటర్లకు ఇచ్చే పిలుపు ఏంటి?
రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మీ అమూల్యమైన ఓటేసి మా ప్యానల్ని అత్యంత మెజార్టీతో నెగ్గించాలి, వాళ్ళకి గుణపాఠం చెప్పాలి. ఇంకోటి నేను చెప్పేది అప్పీల్ చేసుకునేది ఏంటంటే, ఇవాళ ఏదో రకంగా ఒక స్లిప్, ఒక కార్డు స్లిప్ లాంటిది ఇచ్చి మిమ్మల్ని ప్రలోభ చేసి మా నెగ్గితే ఏమన్నా మాకేం తెలీదు, ఎవరు చెప్పాడో ఆడు చెప్పాడు ఇటు చెప్పాడు అంటారు. నెగ్గకపోతే పోయాం కదండి, మేమేం చేస్తామని అంటారు. ఇలాగే ఉంటుంది. ఇంతకీ మీకు ఏమో ఏదో కార్డు ఇస్తారన్నట్టుగా ఏది తెలిసింది. అలాంటి ప్రలోభాలకి ఏమి పోవద్దు, మీరు బ్యాంకును కాపాడుకోండి, ధర్మాన్ని కాపాడండి. ఇదే ఆఖరిగా నేను చెప్పే విషయం.
Thank you very much. ఇది శంకర్రావు గారు మరికొద్ది సేపట్లో పోలింగ్ ఎదుర్కోబోతున్నారు.
ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. మొత్తం ప్యానల్ సభ్యులను గెలిపించండి. బ్యాంకు దశ దిశ మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. వాళ్ళు ఇప్పుడు ప్రలోభ పెట్టడానికి కొన్ని రకాల స్లిప్పులు ఇస్తున్నారు. ఆ స్లిప్పులు తీసుకుని మోసపోద్దు. అంతకన్నా ఎక్కువ బ్యాంకు మీ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితో సెప్టెంబర్లో జరిగే సర్వజన మహాసభలో నేను ఇచ్చే గిఫ్ట్ పదింతలు ఎక్కువగానే ఉంటుంది. మీరు గత 5 ఏళ్లు చూశారు కాబట్టి ఆ గిఫ్ట్ తీసుకోవడానికి మీకు పూర్తి స్థాయి హక్కు, రైట్ ఉన్నాయి. ఆ విధంగా ముందుకు అడుగు వేయండి. నిజాయితీపరుడైన నా ప్యానల్లో ఉన్న మిగతా అందరినీ కూడా గెలిపించి బ్యాంకుని మంచి మార్గంలో పెడదామని చెప్పి చెప్తున్నారు. చూద్దాం ఏం జరగబోతున్నారు. రేపు ఫలితం కూడా తెలిసిపోతుంది. ఆల్ the best Shankarrao గారు. Thank you very much. ఇది East news కోసం రామనారాయణ.
నమస్కారం.